Welcome to the Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గంలో సూపర్ 6 హామీల్లో కీలక పథకమైన స్త్రీశక్తి పథకాన్ని విజయవంతంగా అమలు చేసి మహిళా మనులందరికీ ఆర్థిక భరోసాను చేకూర్చిన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపేందుకు మహిళలచే కారంపూడి మండల కేంద్రంలో ఈ నెల 29న నిర్వహించనున్న భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి కోరారు. మంగళవారం స్థానిక ఆర్అండ్బి బంగ్లా ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో సభ ఏర్పాట్లను ఆయన పరిశీలించి శ్రేణులకు తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో సూపర్ 6 హామీలన్నీ 90% అమలయ్యాయని, ఏడాది కాలంలోనే ప్రజలకు సంతృప్తికరమైన సంక్షేమాన్ని చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అందించిందని వివరించారు. మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం వంటి పథకాలను అమలు చేసి ఆడపడుచుల ఆర్థిక ప్రగతికి చేయూతనందిస్తున్నామని ఆయన ఉద్ఘాటించారు. అందుకుగాను మాచర్ల నియోజకవర్గ స్థాయిలో కారంపూడి మండల కేంద్రంలో మహిళలచే భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి కృతజ్ఞతలు తెలిపేందుకు కూటమి పార్టీల శ్రేణులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ భారీ బహిరంగ సభకు పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, పలువురు అతిరథ మహారథులు హాజరవుతారని ఆయన వెల్లడించారు. కావున ఈ సభకు నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి పెద్ద ఎత్తున మహిళలు తరలివచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పంగులూరి అంజయ్య, పంగులూరి పుల్లయ్య, గున్నం లక్ష్మీనారాయణ, గోళ్ల సురేష్ యాదవ్, చప్పిడి రాము, మునుగోటి సత్యం, బొల్నేడి శ్రీనివాసరావు, నాగారపు రామకృష్ణ, కటికల బాలకృష్ణ, తాండా మస్తాన్, జానీ, బానావత్ బాలు నాయక్, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.